Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయంలో జిల్లా పరిశ్రమల కేంద్రం వారి ఆధ్వర్యంలో చిన్న వ్యాపారులకు వర్క్షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా అడిషనల్ కమిషనర్ కంఠంనేని శకుంతల వివరాలు వెల్లడించారు.
ముఖ్యంగా ఈరోజు ఎంఎస్ఎంఈ అదేవిధంగా ఉద్యమి రిజిస్ట్రేషన్స్ దాని గురించి అవగాహన కార్యక్రమం కోసం ఏర్పాటు చేయబడింది. ఇది డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి ఈ యొక్క వర్క్షాప్ నిర్వహించబడుతుంది మన యొక్క ఎంటీఎంసీ పరిధిలో. ముఖ్యంగా చిన్న చిన్న వ్యాపారాలు లేదా ఎంటర్ప్రెన్యూర్షిప్ ఇలా చేసుకుంటున్న వాళ్ళకి వాళ్ళంతట వాళ్ళు ఏదో కార్యక్రమాలు చేసుకుంటున్నారు, కానీ ప్రభుత్వం తరపు నుంచి దానికి ఒక ఆథరైజేషన్ చేయించుకోవటము, ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ చేయించుకోవటము, దానివల్ల వచ్చే ఉపయోగాలు ఇవన్నీ కూడా ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్లో ఉన్నారు. వాళ్ళందరినీ అవగాహన కల్పించేసేసి ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ వల్ల వచ్చే ఉపయోగాల గురించి తెలియచేయటం ఈ యొక్క వర్క్షాప్ ముఖ్య ఉద్దేశము. ముఖ్యంగా తెలియచేయాలి అంటే చాలామందికి ఈ మన మహిళా గ్రూపులు కావచ్చు, చిన్న చిన్న ఇతర వ్యాపారస్తులు, ఎంటర్ప్రెనర్స్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా అనేక రకాలైన యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ప్రభుత్వం దగ్గర నుంచి సబ్సిడీతో కూడిన అనేక రకాలైన లోన్లు లోన్లు కూడా ఉన్నాయి. కేవలం లోన్ ఒక్కటే కాకుండా ఆ ప్రాజెక్ట్ పెట్టినప్పుడు కూడా తర్వాత ట్రాకింగ్ చేస్తూ ఉంటారు ఎంఎస్ఎంఈ రిజిస్ట్రేషన్ అయి ఉంటే. దానివల్ల ఏదైనా సమస్యలు వచ్చినా వాళ్ళ యొక్క ఇంప్లిమెంటేషన్లో బ్యాంకర్స్తో సమస్య వచ్చినా లేకపోతే వాళ్ళ ప్రొడక్ట్లో సమస్య వచ్చినా కూడా ప్రభుత్వం వైపు నుంచి సపోర్ట్ ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మన mangalagiri తాడేపల్లి మన mangalagiri నియోజకవర్గంలో గౌరవ మన మినిస్టర్ గారు మరియు స్థానిక శాసనసభ్యులు గారు శ్రీ నాలా నారా లోకేష్ గారు ఎంటర్ప్రెన్యూర్షిప్కి, లైవ్లీహుడ్ ఇంప్రూవ్మెంట్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు. దీంట్లో భాగంగానే మనం అనేక రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. మేము ఇటీవలనే ఎంఎస్ఎంఈ వర్క్షాప్ అది ఎగ్జిబిషన్ కూడా నిర్వహించాము. అంటే ఏమేమి ప్రాజెక్టులు పెట్టుకోవచ్చు అనేది అవగాహన కల్పించాము. దాంట్లో భాగంగానే ఈ అవగాహన కార్యక్రమాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది మన అందరికీ విజ్ఞప్తి ఏంటంటే దీన్ని ఉపయోగించుకొని చక్కగా మీ యొక్క జీవన ఆధారానికి, ఒక లైవ్లీహుడ్ ఏర్పాటుకి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ ఉపయోగించుకోవాల్సిందిగా ఈ వర్క్షాప్ని దీ మీకు ఎక్కువగా ఉపయోగించుకునే దానికి చూసుకోవాల్సింది కోరటమైంది.